ఈ ఫిలిం వచ్చి Gang Of Gabbar Singh అని. ఆ, గబ్బర్ సింగ్ ఆ ఫిలింలో వచ్చిన కామెడియన్స్ అందరూ ఉన్నారు ఇక్కడ. అసలే నా- నేను ఆ ఫిలిం చూసి వాళ్ళకి ఫ్యాన్ నేను. ఆ, ఈ పిక్చర్ ఎంఎస్ బాబన్న డైరెక్ట్ చేస్తున్నారని నేనై నేను ఫోన్ చేసి అన్న నాకు దీంట్లో ఒక తప్పకుండా ఒక క్యారెక్టర్ ఇవ్వాలని అడిగి ఈ క్యారెక్టర్ చేస్తున్నాను. నా క్యారెక్టర్ నేమ్ వచ్చి ఫైనాన్స్ పెంటమ్మ. ఆ, చాలా బాగా వచ్చింది. ఇప్పటిదాకా నేను సాంగ్ కూడా చేస్తున్నాను దీంట్లో. చాలా రోజుల తర్వాత సాంగ్ అంతా చేస్తున్నాను. అండ్ ఆ సాంగ్ పర్టికులర్గా వినిన తర్వాత లేదన్నా నాకు దీంట్లో మూమెంట్స్ కావాలని అడిగి చేయించ చేయించుకున్నాను. ఆ, ఇంకా ఆ, మా కెమెరామ్యాన్కి చెప్పనే బర్లా, fastest man in the world అని గిన్నెస్ బుక్ రికార్డ్ ఇవ్వచ్చండి. ఆయన అంత ఫాస్ట్గా చేస్తున్నారు. నేను చాలా పిక్చర్లు వర్క్ చేస్తాను ఆయనతో.
కథ చెప్పినప్పుడు ఇది నేనే చాలా ఇదైపోయి చాలా చాలా బాగుందని నేనే కో ప్రొడ్యూసర్గా Gang Of Gabbar Singh సొంతంగా తీస్తున్నామండి.